కావలి పుర ప్రముఖులకు, మేధావులకు, వివిధ పార్టీల నాయకులకు, పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, యూట్యూబ్ ఛానల్ మిత్రులకు, వివిధ పార్టీల నాయకులకు, వివిధ సంఘాల సంఘ సేవకర్తలకు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతాన్ని అందిస్తూ మీ అందరి ఆదరాభిమానాల మధ్య, మీరు చూపిన ప్రేమ కరుణ మధ్య కావలికి సేవ చేసే భాగ్యాన్ని నాకు అందించినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. తాతలు ఇచ్చిన ఆస్తులు లేవు, తల్లిదండ్రులు ఇచ్చిన వారసత్వం లేదు, కష్టపడే మనస్తత్వం, పోరాడే ధైర్యం, నిక్కచ్చిగా ఉండటం, నిజాయితీగా ఉండటం, సేవ చేయాలనే తపనతో ఉండటం, మనిషిగా పుట్టిన తర్వాత ఈ మురికంతా అక్కడ ఆగిపోతే దాన్ని మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేసేటట్టు ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో సీవేజ్ ప్లాంట్ని, యాభై తొమ్మిది కోట్లతో జమ్మలపాలెం దగ్గర ఉన్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గవర్నమెంట్ లో కూల్చారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూల్చారు. ఎమ్మెల్యే అంటే ఒక జవాబుదారితనం. నేను ఎమ్మెల్యేగా ఉన్నా నా రాజ్యాంగబద్ధంగా మన పూర్వ కుంభంతో ఏర్పడినటువంటి మన సింబల్గా ఆంధ్రప్రదేశ్ గౌరవాన్ని పెంచేటువంటి మన స్థానంలో ఆ పైనాన్ని కూల్చిన భయం కూల్చింది రెండు వేల ఇరవై ఏడు పదకొండు అర్ధరాత్రి. ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను. కావలి ప్రజలకు దాహం తీర్చే అమృత పథకాన్ని కూల్చింది ఏప్రిల్ పదకొండవ తేదీ రెండు వేల ఇరవై అర్ధరాత్రి. కింద వాటర్ వర్క్ ఇచ్చారు. గౌరవ ఆనాటి మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారు కావలికి వచ్చి దాన్ని శంకుస్థాపన చేసి దానికి గుర్తుగా కావలి ప్రజలంటే శాంతి కాముకులు, ప్రజలు ప్రశాంతతను కోరుకుంటారు. కావలి ఏ అధికారం వచ్చినా కావలిలో ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే కావలి ప్రజలు గౌరవానికి ప్రతీకలు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏ ఒక్క అధికారిని కానీ ఎవరిని నిలయ నిలయ లోకేష్ బాబు కావలికి వచ్చి పైలానికి సంబంధించిన దాన్ని ఏర్పాటు చేసి నిరంతరం ఈ ప్రజలు చూస్తున్నారు ఈ పైలాన్ని. ఈ లోకేష్ బాబు గారు, నాటి ఇండస్ట్రియల్ మినిస్టర్గా అమర్నాథ్ రెడ్డి గారు, జిల్లావాసి మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు, మన జిల్లావాసి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మంత్రి కాబట్టి మంచినీళ్ళని కావలి మున్సిపాలిటీ ప్లాట్ల్లో ఉన్న కొత్తగా కట్టిన ఓవర్ ట్యాంక్ నింపి అక్కడి నుంచి కావలికి కొత్తగా కొన్ని గ్రామాలు చేరింది. ముసునూరు, మద్దులపాడు, బుడంగుంట, ఇందిరమ్మ కాలనీలు, వైకుంఠపురం, అదేవిధంగా పుల్లారెడ్డి నగర్, అదేవిధంగా అమృత వన కింద సీవేజ్ ప్లాంట్, పాపిరెడ్డి చెరువు దగ్గర నీళ్లు కలుషితం అయిపోతున్నాయి. బృందావన కాలనీ, పుల్లారెడ్డి నగర్, రామూర్తిపేట, అరుంధతివాడ, అర్జునవాడలు అన్ని కూడా ముప్పై మూడు పర్సెంట్ ట్యాక్స్ కట్టి మనం ఈ కావలికి లోన్ తెచ్చుకున్నాం తొంభై కోట్లు. అంటే రెండు వేల ఇరవై నాటికి ఈ ప్రాజెక్టు పూర్తి అవ్వాలి. కానీ దుర్మార్గంగా ఈ రోజు కూడా పూర్తి కాల. యాభై తొమ్మిది కోట్లు ఆంఫట్ అయిపోయింది. వర్కులు జరగల, వర్క్ జరగల. ఎక్కడ నీళ్లు ఇచ్చారో తెలీదు, ఎక్కడ ట్యాపులు బిగించారో తెలీదు. ప్రజలకు కనిపించే మటుకు కట్టారు. భూమిలో ఉండే ఎవరికి అర్థం కాదు కాబట్టి మట్టేసి పూర్తి చేశారు. ఈ రోజు ఎవరు ఎత్తుకుపోయారో అర్థం కాల. నేను ఈ సందర్భంగా కావలి ప్రజా కావలి మనది, మన కావలి మనది. ఎవరు వచ్చి దోచుకోపోవడానికి ఎవడొక్క సొత్తు. అధికారులు కావచ్చు, రెండు సంవత్సరాల ఉద్యోగ ధర్మంలో ఇక్కడికి వస్తారు, లేదా ఇంకొకరు వస్తారు. కానీ కావలిని దోచుకోవడానికి, కావలిని ధ్వంసం చేయడానికి మనం చూస్తూ
మీ అందరి ఆదరాభిమానాల మధ్య, మా కావలి నియోజకవర్గ ప్రజల ఆశీస్సుల మధ్య సంవత్సరం పూర్తి చేసుకుంటున్నటువంటి తరుణంలో కావలి గురించి, కావలి ప్రజల ఇబ్బందుల గురించి, కావలిలో జరిగిన గత ఐదు సంవత్సరాల విధ్వంసం గురించి, ఈ వన్ ఇయర్లో జరిగిన అభివృద్ధి గురించి ప్రజల ముంగిట, మీ ముంగిట ఉంచాలని ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రధానంగా అనవసరంగా పత్రికా మిత్రుల మీద లేనిపోని నిందలేస్తూ కావలిలో రెండు వర్గాలుగా చీల్చి పైలాన్ని ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ఆస్తి ధ్వంసం అయిపోయినటువంటి దాంట్లో సంబంధం క్రియేట్ చేసి గత పాలకులు ఇబ్బంది పెట్టినటువంటి వైనాన్ని మీ అందరికీ తెలియజేయాలని, పైలాన్ని ఎలా కూల్చారు, ఎందుకు కూల్చాల్సి వచ్చిందో మీకు అందరికీ తెలియజేసే ఉద్దేశంతో మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగానే యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో కావలి ప్రజల దాహార్తిని తీర్చేటువంటి కేంద్ర ప్రభుత్వ అనుమతులతో, రాష్ట్ర ప్రభుత్వ నిధులతో, కావలి మున్సిపాలిటీ నిధులతో మూడు సంస్థలు ఏకమై కావలి ప్రజల దాహార్తి తీర్చడానికి యాభై ఎనిమిది కోట్లు మంజూరు చేస్తే, ఆ మంజూరుకి జ్ఞాపకార్థంగా కృతజ్ఞతగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధినేతలందరూ వచ్చి నాటి మంత్రిగా పనిచేసిన నారా నారా లోకేష్ గారి నాయకత్వంలో దాన్ని శిలాఫలకాన్ని ఓపెన్ చేస్తే దాన్ని ధ్వంసం చేసి ఆ పథకం వెనక యాభై ఎనిమిది కోట్ల రూపాయల కుంభకోణానికి నాంది పలికి డిస్ట్రిబ్యూటర్ ఛానల్కి సంబంధించినటువంటి పైప్ లైన్లో ఎనభై మూడు కిలోమీటర్ల పైప్ లైన్ని తగ్గించుకొని ఆ డబ్బుల్ని వేరే అకౌంట్లకు మార్చుకొని దాదాపు పదమూడు కోట్ల రూపాయల నిధులని దుర్వినియోగం చేశారని సందర్భంగా తెలియజేస్తున్నా. అది ప్రజలకు గుర్తు రాకూడదు. కావలి అమృత పథకాన్ని ప్రజలు మర్చిపోయేందుకే ఈ పైలాన్ని కూల్చారని దీనికి ప్రెస్ క్లబ్ని వాడి పత్రికా విలేకరులని పాపం తెలియనటువంటి వాళ్ళని ఆశలు పెట్టి ఆలోచనల్ని డైవర్ట్ చేసి రాత్రి అర్ధరాత్రి పూట పైశాచికంగా పైలాన్ని కూల్చినటువంటి సంఘటన మీద పోలీసు విచారణలో వాస్తవాలు వెల్లడైతే దానిని పక్కదారి మళ్లించేస్తుంటే ఆ విషయాన్ని మీకు తెలియజేయాలనే ఆలోచనతోనే ఈరోజు ఈ పైలాన్ విషయాన్ని మీ ముందు పెడుతున్నా. కావలి మున్సిపాలిటీకి దాదాపు ఇరవై ఏడు కోట్ల రూపాయల ఈరోజు నష్టం వాటిల్లింది. అమృత పథకం ముందుగానే ఓపెన్ అయి ఉంటే ఈరోజు ట్యాంకర్ల మీద తొమ్మిదిన్నర కోటి, ట్యాక్సీల మీద నాలుగు కోట్లు ఈరోజు వేస్ట్ అయి ఉండేవి కాదు. అదేవిధంగా పదమూడు కోట్లు దుర్వినియోగం ఉండేది కాదు. ఈరోజు అప్పుల పాలైనటువంటి కావలి మున్సిపాలిటీ నెలకి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి ఈరోజు ఈరోజు ఉంది అంటే దీనికి గత పాలకులు చేసిన నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ అవినీతి పరాకాష్ఠకు చేరినందువల్ల, వాళ్ళ అవినీతితో కావాలని ముంచినందువల్ల ఈరోజు మా ప్రజలు దారిని తీర్చుకోవడానికి కూడా ఇప్పుడు కూడా మా ఆడపడుచులు, మా అక్కలు, అదేవిధంగా మా తల్లులు రోడ్డెక్కి బిందెలతో ట్యాంకర్ల కోసం ఎదురు చూసే దుర్మార్గమైనటువంటి పరిస్థితికి దాపురించడానికి పరి జరిగిన పరిణామం గత పాలకుడు యొక్క నిర్లక్ష్యం అని సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ వంద ఈ సంవత్సర కాలంలో నేషనల్ హైవే పరంగా కావలి టౌన్ అభివృద్ధి చేయటం కానీ, వాళ్ళ బైపాస్ రోడ్డు నిర్మాణం కొరకు కావచ్చు, కావలికి మధ్యలో ఉన్నటువంటి రైల్వే రోడ్డు ఉన్నందువల్ల ప్రజలకు అసౌకర్యాలు ఉన్నటువంటి గేట్లని మార్చేందుకు కానీ, ఆర్అండ్బి రోడ్డు పరంగా కావచ్చు, మున్సిపాలిటీ పరంగా కావచ్చు, పంచాయతీరాజ్ పరంగా కావచ్చు, అన్ని రంగాలను అభివృద్ధి చేస్తూ ఇప్పటికే రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల నిధులతో ఈ రోజున కావలి అభివృద్ధి పదం వైపు పరుగులెత్తుతుందని తెలియజేయడానికి చాలా ఆనందిస్తూ, రాబోయే కాలంలో మూడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయల నిధుల కోసం కూడా ప్రభుత్వానికి నివేదికలు పంపించాం. ఇవన్నీ కూడా వచ్చినాడు కావలి కనకపట్నం కాబోతుంది, పారిశ్రామికంగా అభివృద్ధి చెందబోతుంది, దామారంలో ఎయిర్పోర్ట్ రాబోతుంది, కావలిలో బీపీసీఎల్ ఇండస్ట్రీ కూడా కావలికి రాబోతుంటే కావలి ప్రజల స్థితిగతులు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా డెవలప్ కాబోతున్నటువంటి కావలికి స్వాగతం పలుకుతూ ఈ వన్ ఇయర్ కాలంలో నాకు సంతృప్తినిచ్చి, ధైర్యాన్ని ఇచ్చి, నాకు ఎన్నంటి నిలిచిన నా కార్యకర్తలకి, నా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. ఈ మంచి ప్రభుత్వం ఎప్పుడు పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.